కదండి.
ఓకే.
అందరికీ నా నమస్కారాలండి. So as per the direction of Supreme Court and High Court ప్రకారంగా వచ్చే నెల జూలై 5వ తారీఖు మనకి లోక్ అదాలత్ జరుగుతుందండి. అలాగే జూలై 5వ తారీఖు లోక్ అదాలత్ జరుగుతుంది. సో కాబట్టి మనకి ఇది రాష్ట్రంగా కాదండి, ఎంటైర్ నేషనల్ వైడ్గా లోక్ అదాలత్ జరుగుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్ అంటే యాక్చువల్గా ఏంటి అంటే, ఈ లోక్ అదాలత్ అంటే ఏంటంటే నథింగ్ బట్ ఈ సెటిల్మెంట్ అండి. ఈ సెటిల్మెంట్ అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఇంకా కోర్టులో ఉండే కేసెస్, సివిల్ కేసెస్ కానీ క్రిమినల్ కేసెస్. క్రిమినల్ కేసెస్ ఏంటి అంటే సీరియస్ కాకుండా కేసెస్. అలాంటి కేసులు కొన్ని కోర్టులో పేరుకుపోయి ఉంటాయి. అలాంటి కేసులు ఇరువురు పార్టీలు రాజీ పడేసి మేము రాజీ పడినాము అని జడ్జి దగ్గరికి ఏమన్నా వచ్చి చెప్తే వాళ్ళు లోక్ అదాలత్ రెఫర్ చేస్తారు. అప్పుడు రాజీ ఒప్పుకుంటే అప్పుడు లోక్ అదాలత్ రెఫర్ చేస్తారండి. అప్పుడు ఆ లోక్ అదాలత్ రెఫర్ చేసిన తర్వాత కోర్టు వాళ్ళు అవార్డు ఇస్తారు. ఆ అవార్డు పైన వాళ్ళు అవార్డు పైన ఎటువంటి అప్పీల్ కూడా ఉండదండి. సుప్రీం కోర్టుకు పైన అప్పీల్ ఉండదండి. ఎందుకంటే అప్పీల్ ఎందుకు ఉండదు అని అంటే ఇరువురు ఒప్పుకొని సంతకాలు పెట్టింటారు కాబట్టి దాని మీద ఎటువంటి అప్పీల్ కూడా ఉండదండి. యాక్చువల్గా ఈ లోక్ అదాలత్ అవార్డు మెయిన్ ఉద్యోగం ఏమంటే దీంట్లో మెయిన్స్ ఏమంటే కోర్టు సమయం కానీ ప్రజల సమయం కానీ మనీ కూడా ఉంటుందండి. దీంట్లో మీరు లోక్ అదాలత్లో ఏమన్నా మ్యాటర్స్ రెఫర్ చేసినా ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదండి. కాబట్టి ఈ కోర్టు లోక్ అదాలత్లో మొత్తం ప్రతి ఒక్క జిల్లాలోనే కాదండి, మొత్తం మేమంతా 13 మండలాల్లో, అంటే ప్రతి ఊర్లో విలేజెస్ కూడా మండలాల్లో కూడా మేము ఒక్కొక్క బెంచ్ ఏర్పాట్లు చేస్తాము. సో కాబట్టి ఉదయం జూలై 5వ తారీఖు ఉదయం 10 గంటల ఇంకా సాయంకాలం 5 గంటల దాకా లోక్ అదాలత్ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీంట్లో ఎటువంటి కేసులు రాజీ పడతారంటే ఎంవీఓపీలు, ఇన్సూరెన్స్ కేసెస్లు, చెక్ బౌన్స్ కేసులు, ప్రామిసరీ నోట్లు, సివిల్ కేసెస్, ఇంజెక్షన్ సూట్స్, ప్రతి ఒక్క కేసులు కూడాను దీంట్లో రాజీ చేసుకోవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు ఈ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకొనేసి మీ యొక్క కేసుల్ని లోక్ అదాలత్ రెఫర్ చేసుకోండి. తర్వాత ఇంకొకటి ఏమంటే ఈ క్రిమినల్ కేసులో క్షణిక వేషంలో ఆవేశంతో గలాట్ చేసుకునేసి ఒకరికొకరు గలాట్ చేసుకో ఉంటారు. అలాంటి కేసులు కూడా పెండింగ్ ఉండేసి పేరుకుపో ఉంటాయి. సో అలాంటివి కూడా మీరు అలాంటి వాళ్ళు కూడా రాజీ చేసుకొని లోక్ అదాలత్లో రెఫర్ చేసి రాజీ పడినామన్నా కూడా లోక్ అదాలత్ అట్లా దాంట్లో రెఫర్ చేసుకోవచ్చండి. కాబట్టి ఈ లోక్ అదాలత్ని ప్రజలందరూ, chittoor ప్రజలందరూ సద్వినియోగం చేసుకునేసి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. కాబట్టి మీ ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రజలకందరికీ నా కృతజ్ఞతలండి.